హలో అండి, welcome back to our channel. ఈ రోజు అయితే చింతకాయ పచ్చడి అయితే ఎలా పెట్టుకోవడమో చూపిస్తున్నానండి. ఈ సీజన్ వచ్చిందంటే చింతకాయలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చింతకాయ పచ్చడి ఈ సీజన్లోనే పెట్టుకుంటారు. వాటి కోసం అని చింతకాయలని మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి.
చేసుకోండి కనుక్కోమని
కడుక్కొని ఆరబెట్టుకున్నాక ఇలానైతే మంచిగా నారనైతే తీసేయాలండి. నార అనేది ఉండొద్దు కాబట్టి మొత్తం నారాలు తీసేసి మనము చెక్కు తీసుకోవాలి. పొట్టు అనేది మంచిగా వస్తుంది.
అంటే ఇక మనం ఉన్నప్పుడు అవునా ఇల్లు కాడికేనా?
దేనితోటన్నా ఇట్లా టెస్టర్ తోటైనా, చింతకాయలు తీసే పొట్టు తీసే పుల్లలు కూడా ఉంటాయి. ఆ పుల్లలతోటైనా మనం పొట్టు అంతా తీసేసుకోవాలి నీట్గా.
అవునా? అంతే అంటే ఇల్లు కాడికే.
కాయలన్నిటికీ నారలు పొట్టు మొత్తం ఇలా నీట్గా తీసేసుకోవాలి. నేనైతే ఏలుతోటే వస్తుందని తీస్తున్నాను.
కరెంటు బిల్లులు ఎంత వస్తుందంట?
మీరైతే అలా తీస్తే గోర్లు ఇరుక్కుంటుంది కాబట్టి ఇలా మా స్క్రూ డ్రైవర్ తోటైనా టెస్టర్ తోటైనా తీసేసుకోండి. ఇలా అన్నిటిని అయితే తీసేసినాను. మంచిగా ఇవి తీసేసినాక వీటిని మనము ఒక రోట్లో వేసుకొని మంచిగా దంచుకోవాలండి, మెత్తగా అయ్యేటట్టు. మన ఇవి చూడండి, నేను చూపించినట్టు నా దగ్గర చిన్నదే రోల్ ఉంది కాబట్టి నేను చిన్న రోల్లో వేసి అయితే దంచుతున్నాను. ఇలా కొన్ని కొన్ని వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసి దంచుకోవాలి. ఇలా దంచుకొని సాల్ట్ కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుందండి. అలా మనం దీంట్లో కొంచెము మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేసుకుంటానైతే పట్టుకో దంచేసుకోవాలి మొత్తం. ఇది నా చిన్న రోల్ కాబట్టి టైం అయితే పడుతుందండి. ఇలా నారలు వస్తే నారల్ని కూడా తీసి పాడేసుకుంటే మనమైతే మంచిగా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచడం వల్ల గింజ అనేది సపరేట్ అయ్యి మనం తీసేసుకోవచ్చు. టూ డేస్లో తీసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం దంచుకోవాలి, మెత్తగా అయిపోతుంది చూడండి. ఒక టూ మినిట్స్ పడుతుంది దంచడానికి. ఇదంతా దంచిన దాన్ని ఇలా మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అంతా మొత్తం దంచేసుకోవాలి. మనం ఎంత చింతకాయ ఉంటే అంత చింతకాయనైతే దంచేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఒక టూ డేస్ తర్వాత ఇదైతే గింజను సపరేట్ చేయడం చూడండి. ఇలా ఒత్తితే గింజనైతే వచ్చేస్తుంది ఈజీగా. ఇది టూ డేస్ తర్వాత అండి. ఈ పిప్పినైతే ఒక్కొక్క గింజను ఇలా సపరేట్గా అన్నిట్లో ఇలా చేయితోటి మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేసేది ఉంటే వచ్చేస్తుంది, ఈజీగానే వస్తుంది. చూడండి ఎలా వచ్చేస్తుందో గింజలు అయితే. ఈ గింజలు అన్నింటినీ ఒక్క గింజ కూడా అందులో లేకుండానైతే అన్ని గింజల్ని సపరేట్ చేసుకోవాలి. గింజలు ఉండకూడదు. మంచిగా అన్నిటినీ తీసేసుకున్న వాళ్ళు చూడండి. ఇలా నేనైతే అన్ని గింజల్ని ఏరేస్తున్నాను, ఒక్కటి కూడా లేకుండా. గింజల్ని అన్నిటినీ తీసేసుకున్నాక పండు మిరపకాయలను తీసుకొచ్చుకొని వాటిని కూడా మంచిగా తూడ్చుకోవాలి క్లాత్ తోటి. పండు మిరపకాయలను గింజలన్నీ ఇలా ఏరేస్తున్నాము చూడండి. అయిపోయింది గింజలు తీసేయడం కూడా. కేజీ చింతకాయకు కేజీ పండు మిరపకాయలు అయితే పడతాయండి, ఈక్వల్గా పడతాయి మొత్తం. మీరు అది కేజీ అయితే ఇవి కేజీ పండు మిరప పండ్లు కేజీ తీసేసుకోవాలి. మేమైతే లావు మిరప పండ్లు తీసుకున్నాము. కొంతమంది అయితే సన్నవి కూడా తీసుకుంటారు. సన్నవి తీసుకుంటే కొంచెం కారం ఎక్కువగా ఉంటుందని మేమైతే లావు మిరప పండ్లు అయితే తీసుకున్నాము. లావు మిరప పండ్లను తీసుకొని మేము వీటిని అయితే చేసుకుంటున్నాము. చూడండి, ఇదంతా మంచిగా సపరేట్ చేసి ఇందులో వేసేసుకున్నాము. గింజలు అన్నీ అయిపోయినాక గింజలు ఎన్ని గింజలు వెళ్ళినాయి మా దాంట్లో చూడండి, ఎన్ని గింజలు వెళ్ళినాయో. దీంట్లో ఈ మిరపకాయలను ఒక క్లాత్ తోటి తీ తూడ్చేసిన తర్వాత తొడిమెలు తీసేసుకోవాలి. మొత్తం మంచిగా నీట్గా అన్ని తొడిమెలన్నీ అయితే తీసేసుకోవాలండి. ఇవి కేజీ మిరప పండ్లు, ఒక కేజీ పిప్పికి కేజీ మిరప పండ్లు అయితే పడతాయి. ఇలా నీట్గా అన్ని తొడిమెలన్నిటిని అయితే తీసేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. ఈ పచ్చడి పెట్టడం కొంచెం ప్రాసెస్ ఎక్కువనే అండి, అన్నీ ఉంటాయి, పనులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒకదాని తర్వాత ఒకటైతే మేము ఇలా తీసేసుకున్నాము. చూడండి, అన్ని తొడిమెలు అయితే తీసేసినాను నేను. ఇలా తొడిమెలు అన్నీ తీసేసిన వాటిని మేము మిక్సీలో పడుతున్నాము కాబట్టి హాఫ్ హాఫ్ కట్ చేసినాను. మనం గ్రైండర్లో వేసుకునేది ఉంటే ఇలా కట్ చేయని అవసరం లేదు. ఇది ఇలా కట్ చేసుకున్నాక ఇది జీలకర్ర మెంతులు వేంపుకోవాలండి. ఇవి వేంపుకున్న తర్వాత వీటిని మిక్సీలో వేసి అన్నీ వేసి పట్టుకోవడమే. ఎల్లిపాయలు పావు కేజీ పడతాయి. జీలకర్ర మెంతులు కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా వేసేసుకున్నాను నేను. అవి రెండు కలిపి ఇలా వేసుకొని మిక్సీ పట్టుకుంటే సాల్ట్ మిగిలిన సాల్ట్ను ఇందులో యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుందో ఇలా ట్రై చేస్తూ చూస్తే. మనం బయట కొనుక్కోచుకోకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. చూడండి, దీనిపైన మేము మిక్సీ పట్టి జీలకర్ర మెంతుల పొడి వేసేసి ఇందులో కలిపేస్తున్నాం. మొత్తం మంచిగా మిక్స్ అయ్యేటట్టు అయితే చేయితోటైనా ఇలా స్పూన్ తోటైనా మొత్తం కలిపేసుకోవాలి. చేయితో కలిపితే మంచిగా కలుస్తుంది పచ్చడి అయితే స్పూన్లో కంటే, కాబట్టి చేయితోటే కలిపి చూడండి. టేస్టీ చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.